దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలోని వనౌటు తీరంలో మంగళవారం భారీ భూకంపం సంభవించింది. యుఎస్జీఎస్ తెలిపిన వివరాల ప్రకారం భూకంప తీవ్రత 7.3గా నమోదైంది. భూకంపం 57 కిలోమీటర్ల లోతులో సంభవించింది. ద్వీప దేశంలో అతిపెద్ద నగరమైన పోర్టు విలాకు పశ్చిమాన 30 కిలోమీటర్లు కేంద్రీకృతమైంది. అదే ప్రదేశానికి సమీపంలో 5.5 తీవ్రతతో భూకంపం సంభవించింది. మరోవైపు భారీ భూకంపం కారణంగా స్థానికంగా సునామీ హెచ్చరికలు జారీ చేశారు. భూకంపం సంభవించిన ప్రాంతంలో ప్రాథమిక సమాచారం మేరకు భారీ నష్టం జరిగినట్లు తెలుస్తోంది. భూకంపం కారణంగా పలు ప్రాంతాల్లో భవనాలు ధ్వంసమయ్యాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోల దృశ్యాల ప్రకారం భారీగానే నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. భారీ అలలు పోర్టు విలాకు చేరుకున్నాయి. వనౌట్లో కొండ చర్యలు విరిగిపడ్డట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. భూకంపం తీవ్రత ఎక్కువగా ఉండడంతో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లు వీడియోలు చూడొచ్చు. ఈ క్రమంలో స్థానిక ప్రజలు ఇళ్ల నుండి బయటకు పరుగులు పెట్టారు.